ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే tech న్యూస్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఫస్ట్ చూసుకుంటే మాత్రమే బిఎస్ఎన్ఎల్ వాంచండి. ఈ మధ్యకాలంలో బిఎస్ఎన్ఎల్ వాళ్ళు అయితే మంచి ఆఫర్స్ అయితే తీసుకొస్తారు. ఈ ఆఫర్ అయితే మాత్రం three sixty five days offer అనమాట. సో ఇక్కడ ప్లాన్ చూసుకుంటే మాత్రమే twenty six twenty six plan తీసుకొచ్చారు. బిఎస్ఎన్ఎల్ భారత్ కనెక్ట్ ప్లాన్ అనేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దాకా వస్తుంది. Two point five G B per per day దాకా వస్తుంది అనమాట. హండ్రెడ్ ఎంఎస్ఎంఎస్ అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్తో పాటు కూడా వస్తుంది. లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అన్నమాట. ఆఫర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది జనవరి ట్వంటీ ఫోర్త్కి స్టార్ట్ అయ్యి అండ్ ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ మధ్యలో రీఛార్జ్ చేసుకోవడం అయితే ఆఫర్ అవైల్ అవుతుంది అనేసి అయితే అంటారు. సో ఒకవేళ ఎట్లా రీఛార్జ్ చేసుకోవడమే ట్రై అయితే మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే సోనీ వాళ్ళ నుంచి చూడండి. సోనీ వాళ్ళ W F dash thousand X M six ఏదైతే ఏమంటారు టీడబ్ల్యూఎస్ ఏవైతే ఉంటో చోళ అవి అయితే అఫీషియల్గా పోయి లాంచ్ అయిపోయింది విత్ శాండ్ పింక్ కలర్ వేరియంట్తో పాటు కూడా వచ్చినాయి అనమాట. సో ఇది మామూలుగా ఉండదు, కానీ ప్రైస్ కూడా చూసుకుంటే మాత్రం ముప్పై మూడు వేల రూపాయల ప్రైస్ ట్యాగ్తో పాటు యూరోప్లో లాంచ్ అయింది. టూ నైంటీ నైన్ పౌండ్స్ అనేసి అయితే యూరోస్. సో అది ముప్పై మూడు వేలకి అయితే మన ఇండియాకి కన్వర్ట్ చేస్తే అంత అవుతుంది అనమాట. కొంటరా కొనరా ముప్పై మూడు వేల రూపాయలు టీడబ్ల్యూఎస్ కింద ఒపీనియన్ అయితే కింద చేయండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే రియల్మీ నుంచి అనమాట. సో రియల్మీ వాళ్ళ Realme P four power five G smart phone అయితే లాంచ్ అయిపోయింది. ప్రైస్ కూడా ఇరవై ఎనిమిది వేల రూపాయల ప్రైస్ ట్యాగ్తో పాటు వచ్చింది. మెయిన్ ఏంటంటే మాత్రం ten thousand one milli ampere బ్యాటరీతో పాటు కూడా వచ్చింది అనమాట. అండ్ మంచి డిజైన్ ప్రాసెసర్తో పాటు కూడా వచ్చింది. డెడికేట్ వీడియో అయితే చేస్తాను. హైలైట్ మాత్రం మంచి ఫీచర్స్తో పాటు కూడా వస్తుంది. మెయిన్ ఏంటంటే మన ఓఎస్ కెమెరాతో పాటు వస్తుంది అండ్ స్మూత్ యూఐతో పాటు కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ చూసుకుంటే వివో నుంచి వివో వాళ్ళ Vivo Y thirty one D smart phone అయితే లాంచ్ అయిపోయింది. Qualcomm Snapdragon six S four G gen two ప్రాసెసర్తో పాటు వచ్చింది. సైలెంట్గా లాంచ్ అయిపోయింది. గ్లోబల్గా కొన్ని కంట్రీస్లో లైక్ కంబోడియా, వియత్నాం, వెనెజులా లాంచ్ అయిపోయింది. మన ఇండియాకైతే రాకపోవచ్చు, లేకపోతే వేరే ఫైవ్ జీ వేరియంట్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. చూడాలి ఎట్లుంటుందని. నెక్స్ట్ వస్తే రెడ్మీ నుంచి అనమాట. సో రెడ్మీ వాళ్ళది రెడ్మీ నోట్ ఫిఫ్టీన్ సిరీస్ అయితే లాంచ్ అయిపోయింది. So Redmi Note fifteen Pro plus five G smart phone అయితే లాంచ్ అయిపోయింది. ముప్పై ఎనిమిది వేలకి ప్రీ ఆర్డర్ స్టార్ట్ అయిపోయినవి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మాత్రమే రెడ్మీ నోట్ ఫిఫ్టీన్ ప్రో కూడా లాంచ్ అయిపోయింది ముప్పై వేలకి. ఈ రెండు స్మార్ట్ ఫోన్ మధ్యలో ఎనిమిది వేల రూపాయల డిఫరెన్స్తో పాటు కూడా వస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ ఇట్లా మీరు పర్చేస్ చేసుకోవాలంటే మాత్రమే కంపారిజన్ చేసుకొని ఈ రెండిట్లో ఏది కొంటారో కొనుక్కోండి. నెక్స్ట్ సాఫ్ట్వేర్కి సంబంధించిన న్యూస్ చూసుకుంటే మాత్రం ఒకటే వచ్చిందనమాట అడోబ్ నుంచి అనమాట. సో అడోబ్ వాళ్ళు వాళ్ళ ఎక్స్ ఎక్స్ప్రెస్ ప్రీమియం ఏదైతే ఉందో ఫ్రీ ఇస్తారు వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్తో పాటు ఎయిర్టెల్ యూజర్స్కి అనమాట. ఎయిర్టెల్ సబ్స్క్రిప్షన్ ఉంటే ఇట్లా కొలాబరేషన్ చేసారు అనుకోవచ్చు ఎయిర్టెల్ వాళ్ళు అడోబ్తో పాటు ట్వెల్వ్ మంత్స్ దాకా ఫ్రీ సబ్స్క్రిప్షన్ ఉంది. ఇక్కడ four thousand worth of free subscription three sixty million Indian rupees అనేది ఈజీగా వచ్చేస్తుంది అనేసి అయితే అంటారు. ఏఐ యూజ్ చేసి కంటెంట్ క్రియేట్ చేసుకోవచ్చు అంటే అడోబ్ ఎక్స్ప్రెస్ ప్రీమియం సబ్స్క్రిప్షన్తో పాటు. ఒకవేళ ఇట్లా అడోబ్ ఎక్స్ప్రెస్ యూజ్ చేస్తే ఇట్లా ఈ ఇదైతే మిస్ కాకండి. నెక్స్ట్ హార్డ్వేర్ పరంగా చూసుకుంటే మాత్రమే ఏఎండి వాళ్ళ Ryzen seven ninety eight fifty X three D ప్రాసెసర్కి సంబంధించిన రివ్యూస్ అయితే దుమ్ము దులిపేసినాయి. ఆ అఫీషియల్ స్పెసిఫికేషన్ చేసి కావాలంటే ఇట్లా ఏఎండి వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఇన్ఫర్మేషన్ ఉంది, అందరూ బాగానే ఉన్నారు, నేను కూడా చెక్ చేసినాను. అండ్ ఓవరాల్గా చెప్పుకోవాలంటే మాత్రమే కొన్ని సిచ్యువేషన్స్లో సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ డిఫరెన్స్ వస్తుంది. సో నైంటీ ఎయిట్ హండ్రెడ్ కంటే ninety eight fifty X three D processor రెండింటికి పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు. Slightly zero point four giga ఫ్రీక్వెన్సీతో పాటు కూడా వస్తుంది. సో ఒకవేళ గిట్లా ninety eight hundred X three లేకపోతే గిట్లా ఇది తీసుకోవడం వాల్యూ ఫర్ మనీ ఉంది. జస్ట్ ఒక ట్వంటీ థర్టీ డాలర్స్ ఇంక్రీజ్ ఉందన్నమాట దాని దీనికి. నెక్స్ట్ చూసుకుంటే కూలర్ మాస్టర్ నుంచి అంటే కూలర్ మాస్టర్ నుంచి నేను ఇదైతే ఎక్స్పెక్ట్ చేయలేను. ఏంటంటే కూలర్ మాస్టర్ వాళ్ళ three sixty into three sixty mm A I cooler తీసుకొచ్చారు. దీంట్లో నాలుగు వన్ ఎయిటీ మిలీమీటర్ ఫ్యాన్స్ తీసుకొచ్చారు బై. ఇది టూ హండ్రెడ్ వాట్స్ దాకా టీడీపీ సిపియూస్ ఉన్న కంట్రోల్ చేస్తుంది. ఇది ఏంటంటే వర్క్ స్టేషన్ సిపియూస్ ఉంటాయి కదా వాటికి సో ఒక మొత్తం ఒక క్యూ స్క్వేర్ లాగా వచ్చేసి నాలుగు ఫ్యాన్స్ వస్తున్నాయి. వర్క్ స్టేషన్కి అనమాట మన ఇన్ జనరల్ వాళ్ళకైతే రాకపోవచ్చు, కానీ వర్క్ స్టేషన్కి అయితే వచ్చింది. సో చూడాలి ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్ ఇక్కడ వచ్చినట్టే పోయి మన వాళ్ళు అక్కడ కూడా స్టార్ట్ చేసేస్తారు కస్టమ్ పీసీ బిల్లో కూడా చూడాలి ఎట్లుంటుందో. నెక్స్ట్ గేమింగ్ పరంగా చూసుకుంటే మాత్రమే Star Wars Jedi Fallen Order game అవుతుందో మంచి డిస్కౌంట్ మీద వస్తుంది. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అవైలబుల్ ఉంది బై. ట్వంటీ నైన్టీన్లో వచ్చింది గేమ్, బాగానే ఉంటుంది, ట్రై అయితే చేయండి. And fifty five G B storage ఉండాలి, eight G B RAM and quad core processor ఈజీగా రన్ అయిపోతుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకో న్యూస్ చూసుకుంటే మాత్రమే నిహో త్రీ నుంచి అన్నమాట. సో ఇది సోల్స్ లైక్ లాంటి గేమే కానీ జాపనీస్ బ్యాక్డ్రాప్తో పాటు కూడా వస్తుంది. డెమో అవైలబుల్ ఉంది బై. ఒకవేళ డెమో ఆడాలి అనుకుంటే మాత్రం బై స్టీమ్లో అవైలబుల్ ఉంది, డెమో డౌన్లోడ్ చేసుకొని మీరు ట్రై అయితే చేసుకోవచ్చు అన్నమాట ఈ గేమ్ని. అండ్ ఇవి వలన tech news, game news, hardware సాఫ్ట్వేర్కి సంబంధించిన న్యూస్ బై. నచ్చి మంచి సంబంధం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.